ఎంతకు అమ్ముడుపోయావ్?
ఏంట్రా
ఎంతకు అమ్ముడుపోయావ్?
ఏంట్రా వాగుతున్నావు? రేయ్ లాంటివరా.
ఎంత తీసుకుని నీ యూనిఫామ్ వాడు పక్కలో పడుకోబెట్టావు?
పోలీసుడి మీద చేయి చేసుకుంటావా నిన్ను? రారా, సంగతి తెలుస్తా. పోరే.
సార్, పంతుల్ని కొట్టడం పాపం సార్.
పోలీసులు కొట్టడం నేరంరా? రేయ్ కుమ్మండ్రా ఆయన్ని.
అయ్యా ప్రెసిడెంట్ గారు, మన బాలు సార్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మీరు కొంచెం.
మన బాలు సారా? ఏంటండి బాగా క్లోజ్ అయిపోయినట్టున్నారు.
అది కాదు,
కారణం లేకుండా కొట్టడానికి పోలీసు వాళ్ళకి ఏమైనా పిచ్చా? వాడు మన సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించాడు, సుబ్బయ్య కేసు పెట్టాడు, వాళ్ళు అరెస్ట్ చేశారు.
అబద్ధం. పిల్లలకి చదువు చెప్పడానికి సుబ్బయ్యని అడిగి ఆ స్థలంలో పాక వేశారు. చెప్పరా?
చెప్పరా?
మీకు ఫోను.
ఎవరు?
ఎస్ఐ గారు.
హలో
సార్, ఇక్కడ స్టేషన్ ముందు కాలేజీ పిల్లలు గొడవ చేస్తున్నారు సార్.
నాలుగు తగిలించండి, వాళ్లే పోతారు.
వాళ్ళల్లో మీ అమ్మాయి కూడా ఉంది.
ఏంటి? చంపేస్తానేమనుకున్నా? ఆపండి, ఆపండి! నోరు మూసుకుని మీ అమ్మా బాబులతో ఇంటికి పోండి. నీ కూతురేగా, తీసుకో.
వాడిని జైల్లో వేసి గాంధీని చేయకండి. వాడు ఆ ఊరుదిలి వెళ్ళిపోవాలి.
సరే బా.
హీరోలా కాదు, అనాథలా.
జూనియర్ కళాశాల నిధులను కాజేసి అవినీతికి పాల్పడినందుకు గాను, సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినందుకు గాను, న్యాయవాడటానికి వెళ్లిన పంచాయతీ సభ్యుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద చేయి చేసుకున్నందుకు గాను బాలగంగాధర్ తిలక్ మాస్టారిని ఊరు నుంచి వెలివేయడం జరిగిందహో.
ప్రెసిడెంట్ గారు పిలిచారంట.
చెప్పుడింది, తొందరగా కుట్టివు.
ఏరా, ఏంటి నీ కూతురు పెద్ద రౌడీ అనుకుంటుందా? పోలీస్ స్టేషన్ మీద రాళ్ళేసిందంట.
అయ్యా, అది మా సారు.
నోర్ముయ్యా లేకిదానా.
అటు చూస్తావేట్రా, పని చూడు.
అటెడు చూస్తున్నావే?
ఏంటి?
ఆ పంతులు దింపడానికి పోలీసులు వచ్చినట్టున్నారండి.
మీరు వెళ్ళండి.
సరే.
అయ్యా వద్దయ్యా, సాయం చేయకూడదు.
ఏయ్ ఏంట్రా? రేయ్
ఎక్కడికి రా? ఆగరా,
వద్దురా సతీ, ప్రెసిడెంట్ గారు ఆజ్ఞ. వద్దురా, వద్దురా.
X to the power of Y. ఎవరా బృహస్పతి క్లాస్కి లేటుగా వచ్చింది? మేడం ఎలా ఉన్నారు మేడం? ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం?
మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్, అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు. నాదే తప్పు. పట్నం అబ్బాయిని నమ్మకూడదనుకుంటూనే నమ్మాను చూడండి, నాకు జరగాల్సిందే.
మేడం ఏడవకండి, పిల్లలు చూస్తున్నారు. ప్లీజ్ మేడం.
ఎవరు బాలు అది? ఓ సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పనైపోయింది.
మా
ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మా
బయలుదేరు.
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది?
మా మా అరవకుమా.
ఏది కొంచెం తలపైకెత్తమ్మా. లక్షణంగా ఉంది కదరా. నీకేం మాయరోగం రా వద్దనడానికి?
మా మా
ఇదిగో చూడు, ఇలా ఆడదని ఉసురు పోసుకుంటే బాగుపడవు చెప్తున్నాను.
ఏ క్లాస్ అయిపోయింది, రేపు రండి.
పర్లేదు సార్, మేము ఉంటాం.
ఉంటారా?
ఏంటమ్మా ఏమైంది?
మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట.
కడుపా? లేదమ్మా.
కడుపు చేయలేదా?
లేదండి,
పోనీలే. ఇదిగో చూడు, తిన్ని నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి.
ఇంకా ఆపమ్మా, నోటికి ఎంత వస్తే అంత చేసుకుని ఏం పెట్టి పోషించను? మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను? మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు.
నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్. ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను.
బయాలజీ ట్యూషన్కి ఎవరు మేడం వస్తారు?
చిన్న చూపు చూపించకండి నా మీద, నా సబ్జెక్టు మీద.
శారదా, నాకు అన్నం పెట్టు. అమ్మా, ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతుంది? రేయ్, ఏంటీడు అలా బయటికి వెళ్ళిపోయాడు?
సిగ్గుపడుతున్నాడు మావయ్య.
ఓ సిగ్గా. ఏయ్ నువ్వెవరో? శారదా, శారదా, శారదా
తిను మన ఇంటికి కాబోయే కోడలండి.
కోడలా?
సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట.
ఓ,
ఇద్దరు ప్రేమించుకున్నారంట.
రే సూపర్ రా, సూపర్ అమ్మా.
పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం? కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా? Thank you.
College మొత్తం ఖాళీ అయిపోయింది సార్. వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైన వాళ్ళు కాదు. లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు. ఏదో ఒకటి చేయండి సార్.
ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం. నేను
Sir, please sir, sir sir I want buy text book sir.
ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు.
Sir please sir, only five rupees sir, please sir.
వేరే
Thank you sir.
లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
I want buy text book sir, please give me five rupees sir.
Tuitions కూడా మానేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా?
నిజమే సార్, కావాలంటే బుక్లని చేదని అడగండి, చెప్తాను.
ఏచి ముట్టుకోకు.
అమ్మా
దెబ్బలేం తగలేదు కదా?
sir, can I get five rupees sir? Five rupees sir please. మా అయ్యా చదువు అనిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్. రోజుకి ఇరవై రూపాయలు.
మరెందుకు అడుక్కుంటున్నావు?
అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్. ముప్పై రూపాయలు మా అయ్యాకి, మిగతాది నా చదువుకి.
సరే, నేను చెప్పినట్టు చేయి. ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను. వెళ్ళి మీ నాన్నకి ఇచ్చేయి. నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు, సరేనా?
శిష్యుడికి తగ్గ గురువు.
ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
సీరియస్గా చెప్తున్నానురా.